నమస్తే అండి. ఈరోజు మనం స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ వేరు వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం గురించి తెలుసుకుందామండి. ఇది మన్నేటికోట అనే గ్రామంలో ఉందండి. ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లాలో ఉందండి. ఇది యాక్చువల్గా మనకి చెన్నై నుంచి విజయవాడ నేషనల్ హైవే ఉంది కదండి, ఆ రూట్లో ఉంటుంది. నెల్లూరు నుంచి కరెక్ట్ 90 కిలోమీటర్లు ఉంటుందండి. అంటే ఇప్పుడు నెల్లూరు నుంచి మనం విజయవాడ వెళ్తున్నాం అనుకోండి, మీకు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను ఇదే హైవే, నేషనల్ హైవే అనమాట. దాని పక్కన రోడ్డు ఏమన్నా అనుకుంటుంది. మీకు బయట ఇప్పుడు ఏదో ఒక బ్యానర్ పెట్టి ఉంటుంది దేవస్థానానికి సంబంధించి, మీకు ఈజీగా ఐడెంటిఫై అవుద్ది. సపోజ్ మీరు విజయవాడ నుంచి వస్తున్నారు అనుకోండి, మీకు రైట్ సైడ్ ఉంటుంది అనమాట. సో రోడ్డు ఇట్లా యూటర్న్ తీసుకొని రావాల్సి వస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కాటా అని ఒకటి ఉంటుంది, అక్కడ నుంచి మనం యూటర్న్ తీసుకోవాలండి. ఒకసారి చూడండి, ఇదే టెంపుల్ అన్నమాట. లోపల యాక్చువల్గా ఈ స్వామివారు వచ్చేసి స్వయంభూగా వెలిచారండి. ఇది యాక్చువల్గా అంతా ఒక రైతుకు సంబంధించిన తోట అండి. ఇది అక్కడ ఒక పొట్టు ఉండేది, దాన్ని సరి చేస్తున్నప్పుడు లోపల ఈ విగ్రహం బయటపడిందండి. యాక్చువల్గా వచ్చేసి ఇక్కడ వేప చెట్టు, మర్రి చెట్టు రెండు కలిపి దాని యొక్క వేళ్ళు అనేది ఈ స్వామివారి మెడ కింద భాగంలో ఇలా ఒక దండలాగా అలంకరించినట్టు ఉంటుంది అన్నమాట. అందుకే ఈ స్వామివారిని వేరు వెంకటేశ్వర స్వామివారు అని అంటారన్నమాట. సో అప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం ఉందండి. మనకి ఆ మెడ భాగం వరకే బయటికి కనపడుతుంటుందండి, లోపల మొత్తం భూమిలోనే ఉంటుందండి. శంకు చక్రాలు ధరించిన స్వామివారు ఉంటారు. ఆ మెడ దగ్గర అన్నమాట మొత్తం ఇప్పుడు అలంకారం ఉంది కాబట్టి కనిపించట్లేదు. ఆ హారంలాగా ఉంటాయి అన్నమాట వీళ్ళు, అందుకే వేరు వెంకటేశ్వర స్వామి అంటారు. ఆయన ఉన్న చెట్టు అదేనండి. ఇది స్వయంభూగా వెలిసిందన్నమాట. మేము ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మేము నెల్లూరు నుంచి విజయవాడ వెళ్తున్నప్పుడు ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్దామని, ఈ రోజు కుదిరింది. ఈ రోజు వెళ్ళి దర్శనం చేసుకున్నాం అనమాట. మొత్తం చాలా పెద్దగా ఉందండి ప్రదేశం కూడా. అక్కడ భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు ఈరోజు వైకుంఠ ఏకాదశి అని చెప్పి. మీరు ఒకసారి వెళ్తే మాత్రం చూడండి, చాలా బాగా అనిపించింది. పూజలు కూడా చాలా బాగా చేస్తున్నారండి అంతా. ఇప్పుడు మీకు చూపించేది అంతా అదేనండి. సో ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఉత్తర ద్వార దర్శనం కూడా ఏర్పాటు చేశారండి. మేము ఇప్పుడు ఆ ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నామండి. ఆ టెంపుల్ నుంచి బయటకు వచ్చే దారిలో ఇట్లా కృష్ణుడిది ఒక విగ్రహం ఏర్పాటు చేశారండి, చిన్న పాండ్లా కట్టి చాలా బాగుందండి చూడటానికి అది కూడా. సో ఇటు నుంచి ఎంట్రన్స్ ఏర్పాటు చేశారు ఉత్తర ద్వార దర్శనానికి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదండి, వాటిని ఏర్పాటు చేసి వాటి ద్వారా వచ్చిన భక్తులకి వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం ఏర్పాటు చేస్తున్నారండి. ఒకసారి చూడండి, చాలా బాగా అనిపించింది ఇది కూడా. మీరు ఎప్పుడన్నా ఆ రూట్లో వెళ్తుంటే మాత్రం ఒకసారి కంపల్సరీగా ఆగి, మీకు రోడ్డు వెంటనే ఉంటుందండి, లోపల కూడా ఎక్కడికి వెళ్ళే పని లేదు. జస్ట్ ఆ బైపాస్ దిగితే కనపడుతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఓకేనా, thank you.